Hi friends, welcome to my channel Raams vlogs and foods. Moyya chepala pulusu medium size ఉంటాయి. తెలంగాణలో అయితే వీటిని మొయ్యలు అంటారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా అనొచ్చు, కానీ వీటి పులుసు కనుక చేసుకొని ముక్క నోట్లో పెట్టుకొని తోకబట్టి బయటికి లాగాలి, కానీ ముక్క లోపలికి ముళ్ళు బయటికి వెళ్ళిపోద్ది. మరి ఎలా చేసుకోవాలో నా స్టైల్లో అయితే చూపెడతా. కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేయడం అయితే కామన్, ఇది వేడవుడు కామనే. ఆయిల్ వేడాక సన్నంగా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, తొందరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లోకి అయ్యాక ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇందులోనే కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి మారాక కొద్దిగా కుడక పొడి వేసుకొని ఇందులోనే పసుపు వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఓకే, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో ఒక ఇంపార్టెంట్ చేయాలి. మనం నీచు కూర వండుతున్నామని మన పక్కింటికి ఎదురింటికి ఎట్లా వెళ్తుంది అంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ చేసుడుతోటే మస్తు వాసన వస్తుంది. ఇక అర్థమవుతుంది, అబ్బాయి వీళ్ళు ఇవాళ ఏమో చేస్తాను అబ్బాయి అని. ఇవన్నీ బాగా కలుపుకోవాలి మంచిగా. ఇప్పుడు ఇందులో కొద్దిగా టొమాటో పేస్ట్ వేసుకోవాలి. నేనైతే రెండు మీడియం సైజు టొమాటోలను పేస్ట్ చేసుకున్నా. మీరు కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. ఇందులో పచ్చి వాసన పోయేంత వరకు గడబిడ గడబిడ కలుపుతూనే ఉండాలి.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కారం వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి కారాన్ని కూడా. ఎంత ఒక గ్రేవీ లెక్క అయ్యే వరకు కలుపుకోవాలి. ఈ మూత వేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చిన అనుకో, మంచి దాంట్లోకి ఒక గ్రేవీ మంచిగా బయటికి వెళ్తుంది. వెళ్ళిందిగా గిట్లనే ఉంటుంది. మధ్యలో మర్చిపోకుండా కలపాలి, లేకపోతే కూర గంగల కలుతుంది అడుగంటేనంటే. ఇప్పుడు ఇందులోకి వెళ్ళి ఆయిల్ మొత్తం బయటికి తేలింది కదా, ఇందులో చింతపండు రసం వేసుకొని కలుపుకోవాలి. ఈ చింతపండు రసం ఎందుకు వేసుకోవాలో తెలుసా? చేపలకు ఉన్న నీచు వాసనని తీసేయడమే కాదు, మంచి రుచిని తీసుకొస్తుంది. అంతేగా తెల్లారితే చింతపండు రసం వేస్తేనే చేపలకు రుచి ఇంకా పెరుగుతుంది ఎక్కువ. ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ఫిష్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత వేసుకోవాలి, ఒక రెండు నిమిషాలు మరిగించుకోవాలి. నేనైతే ఐదు రోజుల క్రితమే చేపలకు ఉప్పు కారం మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా.
<laughs> No, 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 no. <laughs>
Tension ఏం పడకండి, జోక్ చేసా. ఐదు రోజుల క్రితం కాదు, ఐదు గంటల క్రితమే. ఐదు గంటల క్రితమే అన్నీ కలిపి మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. పులుసు అయితే సలసల మసులుతుంది మంచిగా. చూడండి గ్రేవీ ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నింటినీ ఇలా మరుగుతున్న సూప్లో వేసుకోవాలి. పులుసులో ముక్కలన్నీ మునిగేలా ఇలా గరిటెతో సర్దుకోవాలి. ఈ గరిటె పెట్టి అటు ఇటు గెలికినాము హలీం లెక్క పేస్ట్ అయిపోద్ది. గ్రేవీలో అద్భుతంగా అయితే సెటిల్ అయిపోయాయి ముక్కలన్నీ. ఇప్పుడు మూతేసి ఇంకో పది నిమిషాలు స్లో ఫ్లేమ్ మీద మంచిగా కుక్ చేసుకోవాలి. అయిపోయింది పది నిమిషాలు అయితే. ఇప్పుడు మసులుతున్న ఈ సూప్ మీద ఫైనల్గా అయితే సన్నగా తరిగిన కొత్తిమీర ఇలా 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 స్లో మోషన్లో వేసుకోవాలి. రెడీ moyya chepala pulusu. చల్లన్నాక తినాలి కానీ అప్పటిదాకా పానం ఆగుద్దా, లాగించుడే. ఇట్లా ముక్కలు వేసుకొని దాని మీద ఇట్లా సూప్ పోసుకొని తినాలి. Thank you, మీరు కూడా ఎంజాయ్ చేయండి.